అందరికి నమస్కారం అండి. నేను జర్నలిస్ట్ తస్లీమా. ఈత సరదా ప్రాణాలు తీస్తుంది. పిల్లల తల్లిదండ్రులు అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మార్చి పదహైదవ తేదీ నుంచి ఒంటి పూట బడులు ప్రారంభమయ్యాయి కదా. ఇంకా పిల్లలందరూ కలిసి ఒక గ్యాంగ్గా ఫామ్ అయ్యి దగ్గరలో ఉన్నటువంటి చెరువులు, బావులు, కాలువల దగ్గర వెళ్ళి ఈత కొట్టడానికి నీళ్ళలో దిగుతుంటారు. సో అలా అలాంటి సందర్భంలో వాళ్ళకి ఈత రాకపోయినా కూడా నీళ్ళలో దిగి గల్లంతై మృతి మృత్యు ఒడిలోకి చేరుతున్నారు. ఏది ఏమైనా కూడా పిల్లల తల్లిదండ్రులు వారిపై ఒక నిఘా ఉంచాలి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక్క రోజులోనే ముగ్గురు మృత్యువాత పడ్డారు. ఆదోనిలో కూడా హోలీ పండుగ రోజు ఒక యువకుడు స్నానానికని ఎల్ఎల్సి కాలువలో దిగి మృత్యు ఒడిలోకి చేరాడు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే నిపుణుల సమక్షంలోనే ఈతకు వెళ్తే బెటర్. తల్లిదండ్రులు కూడా మన దగ్గరలో ఉన్నటువంటి చెరువులు, నదులు, బావులు, కాలువల దగ్గర అది ఎంత లోతు ఉంది అని హెచ్చరించాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఉంది. ఈత సరదా, ఈత రాని వారు సైతం నీళ్లలో దిగి విగత జీవులుగా మారుతున్నారు. వీరిలో పెద్దవాళ్లతో పాటు చిన్నారులు కూడా ఉన్నారు. వేసవి ప్రారంభంలోనే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఇలాంటి వార్తలు ఇంకా ఎన్ని వినాల్సి వస్తుందో. ఏది ఏమైనా కూడా కాసేపటి ఆనందం కోసం పిల్లలు అయిన వాళ్ళకి మరియు తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగిలి మిగులుస్తున్న వారు పెరిగిపోతున్నారు. ఇప్పుడు వేసవి కాలం కాబట్టి పిల్లలు మీ కళ్ళు కప్పి చెరువులకు వెళ్తుంటారు ఈత కొట్టడానికి. వారిపై నిఘా ఉంచండి. స్నేహితుల బలవంతానికి కొంతమంది నీళ్లలో దిగి మృత్యు ఒడికి చేరుతున్నారు. మరికొందరు తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం వల్ల జల సమాధి అవుతున్నారు. కేవలం వేసవిలోనే కాదు, పండుగలు, జాతరల్లో కూడా ఇలాంటి మరణాలు జరుగుతున్నాయి. స్నేహితులతో కలిసి ఈతకు వెళ్తుంటారు. సో అలాంటి సందర్భంలో ప్రమాదం అని తెలిసినప్పటికీ ఫోటోలు దిగుతూ ఏం కాదు అని ధైర్యంతో ఈత రాకపోయినా కూడా నీళ్ళలో దిగి గల్లంతయ్యి మృత్యు ఒడికి చేరుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఏది ఏమైనా కూడా పిల్లల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈత వస్తే తప్ప నీళ్ళలోకి దిగొద్దు. గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల తల్లిదండ్రులు పిల్లలపై నిఘా ఉంచండి. గతంలో కూడా ఇలాంటివి చాలా జరిగాయి. అదేవిధంగా విహారయాత్రకు ఇలా వెళ్తుంటారు. అలా పంపించే సమయంలో జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనా కూడా తమ పిల్లలపైన అప్రమత్తంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చే చేశాను.